Guntur Kaaram cinema release అయిన సందర్భంగా అశేషమైనటువంటి ప్రజలు ప్రజలకు వినోదాన్ని పంచడం సినిమాల లక్ష్యంగా ఉండాలి తప్ప ప్రజల యొక్క జీవన స్థితిగతులను, సామాజిక రుగ్మతలను ఈ బయటి ప్రపంచాన్ని చూపించడానికి సినిమా రంగం ఉపయోగపడాలి తప్ప ఈ దేశంలో అట్టడుగు వర్గాలకు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి శ్రామిక వర్గ పీడిత ప్రజల హీరోలుగా చిత్రించి ఉన్నటువంటి కామ్రేడ్ మార్క్స్, లెనిన్, మహోపాధ్యాయ మహోపాధ్యాయులు వీళ్ళిద్దరూ కూడా ఈ దేశంలో శ్రామిక వర్గానికి ప్రతినిధులు, ఈ దేశంలో అట్టడుగు వర్గానికి వీళ్ళు మహా ఉపాధ్యాయులు. ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని రంగాల సంపన్నమైనటువంటి శ్రామిక వర్గానికి వీళ్ళు ఒక హీరోలు. అటువంటి కామ్రేడ్ మార్క్స్, లెనిన్ పేర్లను ఈరోజు ఒక పాశ్చాత్య సంస్కృతికి వ్యతిరేకంగా కొట్లాడేటువంటి ఏ సిద్ధాంతానికి వాళ్ళు ఈరోజు ఒక ప్రతినిధులుగా ఉన్నారో ఆ యొక్క ప్రతినిధులను ఈరోజు విలన్గా చూపించి గుంటూరు కారంలో నువ్వు ఆయన కుర్చీ మడత పెడితే అని చెప్పేసి ఆయన పెడతాడు. దాంట్లో కుర్చీ మడత పెడితే నీకు మీకు అక్కడ విజిల్ వేశారో కానీ తప్ప కారల్ మార్క్స్ లెనిన్ల పేర్లు పెట్ట నీకు అదే కుర్చీ మడత పెట్టి తన్నే రోజు వస్తుంది trivikram అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అంతేకాదు, తక్షణమే ఈ ఉద్యమాన్ని రాష్ట్ర ఉద్యమంగా కూడా తీసుకుంటున్నాం. లేని పక్షంలో trivikram గారికి చేసేటువంటి ప్రతి సినిమా కూడా మేము అడ్డుకుంటాం. ఏ థియేటర్లో అయితే గుంటూరు కారంలో కామ్రేడ్ లెనిన్, స్టాలిన్, మార్క్స్ పేర్లను ఈ ఈ సినిమా కాదు ఏ సినిమాలో సరే అసభ్యకరంగా చిత్రిస్తే థియేటర్లు పగులుతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే నాటి తెలంగాణ ఉద్యమంలో, నాటి నక్సల్బరీ ఉద్యమంలో మహోపాధ్యాయులు ఆంధ్ర పాలకులు తీస్తేనే పగలగొట్ట చరిత్ర పీడిఎస్యుకి వివిధ వామపక్ష సంఘాలకు ఉన్నది. అటువంటి తరుణంలో ఈ రోజు చెప్తున్నాం, లేని పక్షంలో నువ్వు కనుక ఈ సినిమా ఉన్నటువంటి విలన్ పాత్రను తొలగించకపోతే trivikram చేసే ప్రతి సినిమాను కూడా థియేటర్లు పగులుతాయి, థియేటర్లు వేయటానికి వాళ్ళు భయపడతారు, ఈ సినిమాలు ఎక్కడికక్కడికి ఆగిపోతున్న విషయాన్ని కూడా స్పష్టం చేస్తూ ఈ శ్రామిక వర్గ హీరోలు కామ్రేడ్ మార్క్స్, లెనిన్ ఈ రోజు కరెక్ట్గా పంతొమ్మిది వందల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగుకి వంద సంవత్సరాలు కావస్తుంది కామ్రేడ్ లెనిన్ జన్మించి. ఆయన జననం ఈ దేశ పురోగమానికి నాందం పలికింది. పాశ్చాత్య సంస్కృతికి పారిశ్రామికమైనటువంటి అట్టడుగు వర్గాల శ్రమజాతికి ఆయన ఈరోజు ఒక దిక్సూచిగా నిలబడ్డాడు. ఆయన రచనలు ఈ దేశాన్ని ఉర్రూతలూగించినాయి, అనేక దేశాలకు విప్లవాన్ని తెచ్చిపెట్టినాయి. కాబట్టి కామ్రేడ్ లెనిన్ జయంతి నాడు, ఈరోజు ఆయన జయంతి నాడే మేము చెప్తున్నాం, ఆయన హీరోగా సృష్టించినటువంటి సినిమాను బ్యాన్ చేయమని చెప్పి మేము కోరుతున్నాం. లేని పక్షంలో అత్య అదేటువంటి ప్రజా యొక్క ఆగ్రహానికి గురికాక తప్పని చెప్పేసి హెచ్చరిస్తూ కామ్రేడ్ లెనిన్ కి మరొకసారి ఆయన జయంతి సందర్భంగా కూడా మేము ఆయన విప్లవ జోహార్ తెలిపిస్తూ, ఆయన విలన్గా చూపించినా మరో విధంగా చూపించినా ఈ శ్రామిక వర్గ ప్రజలకు, శ్రామిక దోపిడీకి గురవుతున్నటువంటి వర్గాలకు ఆయన ఎప్పుడు హీరోగానే ఉంటాడనే విషయాన్ని కూడా స్పష్టం చేస్తూ ఈరోజు పీడిఎస్ ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో.